హాయ్ అండి, ఈరోజైతే హెయిర్ ఆయిల్ చేస్తున్నాను. కోకోనట్ ఆయిల్ అండి. నేను కొద్దిగా తీసుకున్నాను, మీరైతే ఒక పావు కేజీ అయినా తీసుకోండి. ఆయిల్ హెయిర్ గ్రోత్ బాగా పెరుగుతుంది. కోకోనట్ ఆయిల్ అండి, నేను చిన్న ప్యాకెట్ తీసుకున్నాను, చిన్న డబ్బా. అలాగే ఆముదం క్యాస్టర్ ఆయిల్ అంటారు కదా, ఆ ఆయిల్ అండి, చిన్న డబ్బా తీసుకున్నాను. ఈ కొబ్బరి నూనెలో ఈ క్యాస్టర్ ఆయిల్ కూడా వేసుకోవాలి. మందార పువ్వులు అండి, ఇవి రెడ్ కలరే తీసుకోండి. ఇవి ఆకులకి లోన్ ఉంటుంది కదండి, కాడి కింద అది తెంపేసి ఆ రెబ్బల కింద ఈ ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత వేసుకోవాలి. అలాగే మెంతులండి, ఇవి చాలా మంచిది. మెంతులు కూడా ఈ ఆయిల్ వేసి మొత్తం కలిపి మరిగించుకోవాలి. మనం క్యాస్టర్ ఆయిల్ వేసాం కదా, ఇలా పొంగు కింద వస్తుంది. సిమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు మరిగించుకొని మీరు ఏం చేస్తారంటే ఇది ఫిల్టర్ చేసుకునే దానికన్నా ఇలాగే ఒక డబ్బాలు వేసేసుకుంటే మనకి పైన తేలుతుంది కదండి నూనె, అది మాత్రం మనకి హెయిర్కి అప్లై చేసుకుంటే బాగుంటుంది. కొందరు ఏం చేస్తారంటే ఇవి ఫిల్టర్ చేసేస్తారు. అలా కాకుండా మనకి అలా ఆయిల్ సపరేట్గా వచ్చేస్తుంది కదా, అవి ఉండటం కూడా మంచిది. హెయిర్ ప్యాక్ కూడా చాలా మంచిగా ఉన్నాయండి, యూస్ చేయండి. ఆయిల్ చూసారండి ఎలా సెపరేట్ అయిపోయిందో చక్కగాను. ఒక డబ్బాలో వేసేసుకుంటే ఇవన్నీ కలిసి కింద మనకి అవన్నీ కిందకి వెళ్ళిపోతుంటే పైకి అయితే ఆయిల్ వచ్చేస్తుంది, బాగుంటుంది. అలాగే కొందరు అయితే మన కలబంద ఉంటుంది కదా, అది వేస్తారండి. అది అంత మంచిది కాదు, వైట్ హెయిర్ వచ్చేస్తుందండి మనకి. ఆయిల్లో కలబంద కలిపినట్టయితే వైట్ హెయిర్ వస్తుంది, అది చూసుకోండి, అది వేయకండి. నేను అందుకే స్కిప్ చేశాను. హెయిర్ ఆయిల్ అయితే హెయిర్ గ్రోత్ చాలా మంచిది, ట్రై చేయండి. నెక్స్ట్ video వచ్చి తాటి రొట్టె చేశానండి. ఒక తాటికాయ తీసుకుని పైన ఇదంతా కూడా రిమూవ్ చేసుకుని మనకి ఇలా ఇది పేస్ని తీయడానికి రేక్ కింద ఉంటుంది కదండి, దీంతో అయితే టెంకల్ని మనకి గుజ్జుని సపరేట్ చేసుకోవాలి. దీన్ని వడకట్టాలండి, ఫిల్టర్ చేసుకోవాలి. లేకుంటే పీస్ పీసుల కింద ఉంటాయి కదా, ఇలాంటి జల్లి ఉన్న గిన్నెని తీసుకుని దీంట్లో అయితే ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. మనకి త్వరగా అవదండి, ఇది థిక్గా ఉంటుంది కదా, కొద్ది టైం పడుతుంది. కొంచెం అలాగే ఓపికగా చేసుకుంటే హ్యాపీగా తినచ్చు. ఈ తాటి సీజన్లో అయితే చాలా చాలా రకాలు పెడుతూ ఉంటారు. కొద్దిగా బెల్లం పొడి వేసుకుని ఇందులోనే నేనైతే గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఇడ్లీ రవ్వ కాకుండా గోధుమ రవ్వ తీసుకున్నాను. కొంచెం అయితే ఇడ్లీ రవ్వ కలిపాను, రెండు కలిపేసాను. రొట్టె అయితే చాలా వచ్చింది.
ఇందులో కొబ్బరి కూర వేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ నేను కొబ్బరి కూర తినకూడదని స్కిప్ చేశాను. మనకి వేసిన తర్వాత పిండి కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పిండి చక్కగా ఉబ్బుతుంది కదా, రొట్టె బాగా వస్తుంది. ఆయిల్ వేసుకుని కొంచెం పేపర్ లాంటిది పెట్టుకోండి. కొందరైతే ఆకులు వేస్తారు కదండి, ఆకులు ఏంటో నాకు అంతగా తెలియదు కూడాను, అందుకే నేనైతే పేపర్ వేస్తాను. పేపర్ వేయడం వల్ల కింద మాడిపోకుండా బాగా వస్తుంది రొట్టె అయితే. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని పైన క్లోజ్ చేసేసుకోండి, మూత పెట్టేసుకొని. ఒక పక్క వేగిన తర్వాత రెండో పక్క కూడా వేసుకొని ఇలా మూత పెట్టేసుకుంటే తాటి రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఇది వేసిన వెంటనే తినకూడదండి, ఆ రోజు తెల్లారి మార్నింగ్ తినాలి. రెండు పక్కల కూడా చాలా బాగా కాలింది, లోన్ కూడా చాలా బాగా కుక్ అయిందండి తాటి రొట్టె. అలాగే హెయిర్ ఆయిల్ ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. video నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.